హాయ్ అండి, welcome to Siri Chef. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి డే ఇన్ my life అండి. నేను ఎలా ఉంటాను ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ టైం వచ్చేసి ఒక నిమిషం తక్కువ ఆరు అయిందండి. ఎంత చీకటిగా ఉందో చూసారా? స్ట్రీట్ లైట్లు కూడా వెలుగుతున్నాయి. ఇంకా వంట చేసే ముందే నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడైతే అరటికాయ ఫ్రై కోసం అరటికాయలు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఇడ్లీ పిండి పక్కన పెట్టేశాను. ఇంకా రైస్ కడిగి పెట్టేశాను. ఇంకా పిల్లలకి అందరికీ కలిపి డ్రై ఫ్రూట్స్ కూడా నానబెట్టేశానండి. ఇంకా స్టవ్ మీద పుదీనా వాటర్ పెట్టేసి కిందకైతే వచ్చేసి ఇంకా అంతా చిమ్మేసుకుని నీళ్లు చల్లేసి ముగ్గు అయితే వేసుకుని పైకి వచ్చేసానండి. ఇంకా పైకి వచ్చేసరికి రైస్ అన్నీ పెట్టేసుకుని పుదీనా వాటర్ కూడా కాగిపోయాయి. ఇంకా అందరికీ గ్లాసులు అయితే పోసేసానండి. ఇంకా పోసేసి అందరం తాగుతూ ఉన్నాము. ఈలోపు వంట పని అవుతూ ఉంది. ఇంకా ఇక్కడ ఫ్రైలోకి వచ్చేసి ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, సాల్ట్ వేసేసి ఇలా మిక్సీ పట్టేసానండి ఫ్రైలోకి. అలాగే ఒక గుప్పెడు పుట్నాలు కూడా వేసుకుని, అలాగే ఒక పది వెల్లుల్లిని కూడా వేసుకుని మనము ఇలా మెత్తగా పట్టేసుకుంటే కనుక టేస్ట్ అనేది బాగుంటుందండి ఫ్రైలోకి. ఇలా చేసుకుని మనం బాక్స్లో పెట్టుకుంటే మనకి పదిహేను ఇరవై రోజుల వరకు ఉంటుందండి ఈ పొడి. ఈ పొడిని మనము ఫ్రైలోనే కాదండి, దోశలు వేసేటప్పుడు వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా పొడి పక్కన పెట్టేసిన తర్వాత ఇక్కడ అరటికాయ తాలింపుకైతే పోపు అయితే పెడుతున్నానండి. ఇంకా నేనైతే నార్మల్గా ఇలాగ చేస్తాను. ఆయిల్ వేసేసి పోపు దినుసులు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు కొంచెం వేసేసుకుని ఇలా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఒక చిటికెడు పసుపును కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్న అరటికాయలను కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం ఆ తేమ అంతా పోయిన తర్వాత ఇందులోకి కారాన్ని యాడ్ చేసుకోవాలండి. ముందుగా నేను మిక్సీ పట్టాను కదా, పుట్నాలు, ధనియాలు, జీలకర్ర అవన్నీ ఎండుమిర్చి వేసి ఆ పొడిని యాడ్ చేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇంకా ఇడ్లీ పెట్టేసాను పిల్లలకి. ఇంకా చట్నీ కూడా అయిపోయిందండి. అరటికాయ ఫ్రై చేసేసాను. ఇంకా పిల్లలైతే ఇంకా బుక్స్ సర్దుకుంటూ ఉన్నారు స్కూల్కి. ఇంకా నేనైతే బాక్స్ రెడీ చేస్తూ ఉన్నానండి. ఇంకా పిల్లలు వచ్చేసి అరటికాయ ఫ్రై వద్దు మమ్మీ అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి ఎలాగో రైస్ అయితే వండేసాను కదా అనేసి ఇక్కడ పిల్లలకైతే కారం రైస్ అయితే చేస్తున్నానండి. రైస్లోకి ముందుగా ఒక టేబుల్ స్పూను నెయ్యి, అలాగే రుచికి తగినంత ఉప్పు, మనము కూరల్లో వేసుకునే కారం మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఒకవేళ మీరు నెయ్యి తిన్ను అనుకుంటే కనుక నెయ్యి ప్లేస్లో ఆయిల్ని కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవచ్చండి. మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకుని ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి పోపు దినుసులను యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అయిన తర్వాత కొన్ని జీడి పలుకులు, పల్లీలను కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా ఫ్రై అయిన తర్వాత చివరిగా ఒక టేబుల్ స్పూను నువ్వులను యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మొత్తం అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పసుపును కూడా యాడ్ చేసేసుకుని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనము కలిపి పెట్టుకున్న రైస్ ఉంది కదండి, ఆ రైస్ని ప్యాన్లోకి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఎప్పుడైనా మనకి వంట చేసే టైం లేనప్పుడు కానీ, లేకపోతే కూరగాయలు ఏమీ లేనప్పుడు కానీ, నోటికి ఏమీ తినాలనిపించినప్పుడు కూడా ఈ కారం రైస్ టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయండి. చివరిగా కొంచెం ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా కారం రైస్ అనేది రెడీ అయిపోయిందండి. పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారండి. మేము ఎప్పుడైనా టైం లేదనుకున్నప్పుడు కానీ, లేకపోతే ఇవాళ కూరగాయలు ఏమీ లేవు అనుకున్నప్పుడు ఇలానే చేస్తానండి. చాలాసార్లు చేస్తూ ఉంటాను. ఇక్కడ రైస్ అయితే అయిపోయిందండి. ఇంకా పిల్లలకి హాట్ వాటర్ పెట్టేశాను. ఇంకా ఇడ్లీ కూడా ఉడికిపోయింది, ఇంకా ఆపేసానండి. వాటర్ కూడా అయిపోయాయి. ఇంకా పిల్లలకి బాక్స్ పెడుతున్నాను. ఇంకా లంచ్ బాక్స్ పెట్టేశానండి. స్నాక్స్ వచ్చేసి యాపిల్, జామకాయ అయితే పెట్టేశాను. టైం అయిపోయింది కదా, ఇంకా పిల్లలైతే బయలుదేరి వెళ్ళిపోయారు. ఇంకా ఇంట్లో పనులు అయితే చేసుకోవాలండి. ఇంకా బౌల్స్ అన్నీ అలానే ఉన్నాయి. ఎందుకంటే నేను పిల్లలు వెళ్ళేలోపు అన్ని పనులు అయితే చేసుకోలేనండి. వెళ్ళిన తర్వాతే కొంచెం నిదానంగా చేసుకుంటాను. ఇంకా ఇక్కడ వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేస్తున్నానండి. బట్టలు మిషన్లో వేసే ముందు నేను ఇలా ఒక హాఫ్ మూత అయితే డెటాల్ అయితే వేసుకుంటానండి. బట్టలు స్మెల్ రాకుండా నీట్గా ఉంటాయి. ఇంకా బట్టలు మిషన్లో వేసేసి ఇల్లు చిమ్మిన తర్వాత ముందు బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసామండి. ఇంకా పనులన్నీ అయిపోయాయండి. అన్నీ అయిపోయాక ఇంకా దేవుడికి పూజ కూడా అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఇంకా దేవుడికి నమస్కారం అది పెట్టేసుకున్నాను. ఇంకా అమ్మ కూడా హారతి తీసుకుంటుంది. ఇంకా బౌల్స్ క్లీనింగ్ కానీ అన్నీ అయిపోయాయండి. అన్నీ అయిపోయిన తర్వాత అమ్మకి కొంచెం హెల్త్ బాగాలేదు కదండి, హాస్పిటల్కి అయితే బయలుదేరాము అమ్మ నేను. ఇక్కడ టైం వచ్చేసి లెవెన్ అలా అయిందండి బయలుదేరేటప్పటికి. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఇంకా మేమైతే హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా అమ్మకైతే ఇక్కడ బీపీ చెక్ చేస్తున్నారు డాక్టరు.
ఇంకా ముందు రోజు ఇచ్చిన టెస్టులు అన్నీ వచ్చేసాయండి. ఇంకా అన్నీ చెక్ చేస్తూ ఉన్నారు సార్ అయితే. ఇంకా ఇక్కడైతే చెప్తున్నారు లంగ్స్లో అమ్మకి కొంచెం ఇన్ఫెక్షన్ అయింది అని చెప్పేసి. ఇంకా అమ్మని లోపల పడుకోబెట్టి నేను మెడిసిన్స్ కోసం అయితే వచ్చానండి. ఇంకా ఇక్కడైతే మేడం మెడిసిన్స్ ఇస్తున్నారు. మెడిసిన్స్ తీసుకుని వెళ్తున్నానండి లోపలికి. ఇంకా ముందే అమ్మకి సెలైన్ అవి పెట్టాలని చెప్పారు. ఇంకా అవన్నీ ముందే ఇచ్చేసి ట్యాబ్లెట్స్ అవి తీసుకుని వెళ్ళానన్నమాట. ఇంకా సెలైన్ అవన్నీ నేనే చూపించలేదండి. ఇంకా నాకు ఎందుకో కొంచెం ఫస్ట్ డే ఎందుకో అంత అనిపించలేదన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసేసరికి త్రీ అలా అయింది. ఇంకా లంచ్ అన్నీ చేసేసి బౌల్స్ అన్నీ క్లీనింగ్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత అమ్మకి మెడిసిన్స్ అన్నీ ఇచ్చేసాను. ఇంకా అమ్మ కొంచెం సేపు పడుకుంది. ఇంకా నేనైతే ఇంకా బట్టలు అవన్నీ మడత పెట్టేసుకున్నాను. ఇంకా షెల్ఫ్లో ఎక్కడవక్కడ పెట్టేసుకుంటున్నానండి. ఏ రోజు పని ఆ రోజు చేసుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది కదా. నేనైతే వీడియోస్ తీస్తున్నాను కానీ పోస్ట్ చేయడానికి అస్సలు టైం ఉండట్లేదండి. ఇది వచ్చేసి వెన్నస్డే రోజు వీడియో అండి. కొంచెం లేటుగా పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. ఇక్కడ ఎగ్ ఎగ్ తోటి బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేస్తున్నానండి పిల్లలకి. బ్రెడ్స్ కొంచెం లైట్గా ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకొని ఇలా కొంచెం వెడల్పుగా మనము ఆమ్లెట్లా వేసుకుని ముందుగా మనం ఫ్రై చేసుకుంటున్న బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదండి, వాటిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనము ఈ బ్రెడ్ ఆమ్లెట్ అనేది చేసుకోవాలండి. ఇలా నేనైతే ఇలానే చేస్తానండి. మీరు ఎలా చేస్తారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా పిల్లలకైతే ఇలానే ఇష్టం, ఇంకా నేనైతే ఇలానే చేస్తానండి. ఇంకా ఈవినింగ్ అయితే పిల్లలకి స్నాక్స్ ఇలా చేసేసి ఇచ్చాను. అంతకుముందు తెచ్చిన టమాటా సాసు చిన్న చిన్న ప్యాకెట్స్ ఉంటే ఇంకా అవి వేసుకుని తింటున్నారు పిల్లలు. సాస్ అనేది చాలా తక్కువ యూస్ చేస్తానండి నేను. ఇంకా అమ్మ కూడా తింటూ ఉంది ఇక్కడ. ఇంకా వాళ్ళు తినేలోపు ఇక్కడ డ్రై ఫ్రూట్స్ తోటి మిల్క్ షేక్ అయితే చేస్తున్నానండి. అవిసె గింజలు కూడా యాడ్ చేసుకోండి, మన హెల్త్కి చాలా చాలా మంచిదండి. నేను ఇంతకుముందు కూడా అవిసె గింజలు డే బై డే వేస్తానండి. మనకి హెయిర్ గ్రోత్ కూడా చాలా మంచిది అవిసె గింజలు అనేది. మీరు ఇక్కడ అరటిపండుకు బదులుగా క్యారెట్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను టూ డేస్ బనానా వేస్తే టూ డేస్ వచ్చేసి క్యారెట్ వేస్తానన్నమాట. అంటే ఏది అవైలబుల్గా ఉంటే అది వేస్తూ ఉంటాను. ఇంకా ఇలాగే మనము మొత్తం మిక్సీ పట్టేసుకుని, నేను మరీ మెత్తగా అయితే మిక్సీ పట్టనండి, కొంచెం పలుకుగా ఉండేలాగే మిక్సీ పట్టుకుంటాను. ఇంకా ఇక్కడ అందరం అయితే కూర్చొని తాగుతూ ఉన్నాం అనమాట. అయితే పాప వచ్చింది. ఇంకా సరదాగా నవ్వుకుంటూ అందరమీ ఇక్కడ డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ అయితే తాగుతున్నామండి. చాలా యమ్మీగా ఉంది అని చెప్తున్నాను నేనైతే. ఇంకా అమ్మ అయితే కొంచెం డల్గా ఉందండి పాపము. ఇంకా అందరం కలిసి తాగుతూ ఉన్నాము. ఇంకా మా పాప వచ్చేసి మధ్యలో ఏదో ఒకటి చెప్తూ ఉంది, నేను చూస్తూ ఉన్నాను అనమాట. వీడియో ఆన్లో ఉంది. ఇంకా పాప చూసారా ఇక్కడ సూపర్ ఉంది మమ్మీ అని చెప్తూ ఉంది. డైలీ అయితే పిల్లలకి నేను ఎక్కువగా ఇలానే ఇస్తానండి. ఇంక ఇంట్లో పనులన్నీ అయిపోయాయి. పనులు అయిపోయిన తర్వాత ఒక ఫంక్షన్ అయితే ఉందండి రేపు. ఇంకా అందుకోసం గిఫ్ట్ తీసుకోవడానికి అయితే బయటికి వెళ్ళాము. నేను మా అబ్బాయి అయితే వెళ్ళామండి బయటికి. ఇంక ఇక్కడ ఈ గిఫ్ట్ షాప్లో చూద్దామని వచ్చాము షాప్కి అయితే. మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చి సడన్గా చెప్పారండి, ఇలా ఫంక్షన్ ఉంది రండి అనేసి. ఇంకా సరే అని చెప్పేసి ఏం తీసుకోవాలి ఏంటి అనేది నాకు అంత ఐడియా లేదు. ఇంకా సరే చెప్పారు కదా అని చెప్పేసి ఇంకా గిఫ్ట్ షాప్కి అయితే వచ్చాము. ఇంక ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఇంకా లాస్ట్కి ఇక్కడైతే క్లాక్స్, బుద్ధుడు బొమ్మలు, వినాయకుడు బొమ్మలు అన్నీ ఉన్నాయండి. ఇంకా అవన్నీ చూస్తూ ఉన్నాము. ఇంకా క్లాక్స్ అయితే బాగున్నాయి. సరే అని చెప్పేసి ఇక్కడ క్లాక్ అయితే తీసుకున్నామండి. క్లాక్స్ అయితే చాలా బాగా నచ్చాయి. ఇంకా డైలీ చూస్తూ ఉంటారు కదా క్లాక్ వైపు అనేసి కొంచెం గుర్తుగా ఉంటుంది అన్నట్టుగా ఇంకా అదైతే తీసుకున్నాను. ఇంకా అలాగే ఆన్ the వేలో పాపవి బట్టలు ఇచ్చున్నానండి. ఇంకా టైలర్ షాప్ దగ్గరికి వెళ్ళి ఇంకా అవి కూడా తీసుకుని ఇంకా నేను బాబు ఇంటికైతే వచ్చేసామండి. ఈ వ్లాగ్ మీకు అందరికీ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వ్లాగ్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Bye friends, thank you so much.